హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఏటబ్బా helmet చూసి తెగ మురిసిపోతున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ helmet చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నది కాదు, నాకు ఒకరు గిఫ్ట్ ఇచ్చారనమాట. అసలు ఎవరు గిఫ్ట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అవన్నీ తర్వాత చెప్తాను. ముందైతే కొత్త helmet కదా, దీనికేమో పసుపు బొట్లు పెడుతున్నాను. మీ అందరికీ నవ్వు రావచ్చు, హెల్మెట్కి కూడా పసుపు బొట్లు పెడతారా అని, కానీ నేను పెడతానండి. ఒక హెల్మెట్టే కాదు, ఏ వస్తువు కొత్తది తీసుకున్నా, బట్టలైనా వస్తువైనా ఏదైనా చిన్న వస్తువైనా కూడా నేనైతే ఫస్ట్ పసుపు బొట్లు పెట్టే వాడతాను. నాకు చాలా అలవాటు అనమాట. ఇంక ఇప్పుడైతే నేను మా పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇదేమో బుధవారం రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఈ helmet నాకు ఎవరిచ్చారంటే మా అన్నయ్య మా ఇంట్లో ఉన్నాడు కదా, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, ఆ అన్నయ్య కొన్నాడు అనమాట. అయితే గిఫ్ట్ అని ఎందుకు అంటున్నానంటే తను కొనిస్తాను అని చెప్తే నేను వద్దన్నాను. అయితే లేదులే అమ్మ తీసుకో, పోనీ నేను కొన్నాను కాకుండా గిఫ్ట్గా ఇస్తున్నాను నీకు, నాకు గుర్తుగా ఉంటుంది ఎప్పటికైనా అని చెప్పి ఇచ్చాడు. అసలు మా అన్నయ్య ఎందుకు నాకు గిఫ్ట్ ఇచ్చాడో అదంతా నేను తర్వాత చెప్తాను. ముందైతే మా పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాను. ఆ స్కూల్ దగ్గర అయితే నేను వెళ్ళేసరికి మా పిల్లలు రెడీగా ఉన్నారనమాట. ఇంకా మా నాయుడేమో వాటర్ బాటిల్లో కొంచెం వాటర్ ఉంటే అవన్నీ తాగేస్తున్నాడు. రోజు వాటర్ బాటిల్లో కొంచెం వాటర్ ఉంచేసే తెస్తున్నాడు. అయితే నేను చెప్తున్నాను, వాటర్ ఫుల్గా తాగేసే బాటిల్ తేవాలి ఖాళీగా, లేకపోతే ఇంటికి వచ్చాక కూడా ఆ వాటర్ తాగిపిస్తా అని. ఎందుకంటే ఎక్కువ వాటర్ తాగితే బాడీకి చాలా మంచిది కదా, అందుకని అలా చెప్పాను అనమాట. ఇంకా మా అమ్మాయి అయితే మా Naidu గురించి కంప్లైంట్లు ఇస్తూనే ఉంది. ప్రతి బ్రేక్కి కూడా, మధ్యాహ్నం లంచ్ బ్రేకు, తర్వాత పొద్దున్న స్నాక్స్ బ్రేకు, ప్రతి <laughs> బ్రేక్కి కూడా వెళ్ళి వాళ్ళ క్లాసులో కూర్చుంటున్నాడంట. వద్దురా మేడం తిడతారని చెప్పినా వెళ్ళట్లేదంట. ఇంకా అదే కంప్లైంట్ చేస్తూనే ఉంది. నువ్వు వాడికి గట్టిగా చెప్తావా లేకపోతే మేడంతో నేనే కంప్లైంట్ ఇచ్చి చెప్పించనా అని చెప్తుంది. వాడేమో నాకు కొత్త కదక్క ఈ స్కూలు, నువ్వు నాకు తిడతావెందుకు, నేనెవరు నీ తమ్ముడినే కదా అంటున్నాడు. మా వాడైతే చాలా సాఫ్ట్ అనమాట. తర్వాత స్కూల్ విడిచిపెట్టే టైంకి ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. అందులోనూ ఈ రోడ్లు అయితే అస్సలు బాగాలేవు. రోడ్లు వేస్తామని చెప్పి తవ్వేసి సగంలో వదిలేశారనమాట. అందువల్ల అస్సలు ట్రాఫిక్ అలాగే ఉంది, రోడ్లు అలాగే ఉన్నాయి. పిల్లల్ని స్కూల్ నుంచి తెచ్చినప్పుడు అయితే ట్రాఫిక్లో ఇరుక్కుపోతే ఒక్కొక్కసారి half an hour fifty minutes కూడా పడుతుంది ఇంటికి వచ్చేసరికి, అంత ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా కొంచెం వర్షం పడినా కూడా రోడ్డు అంతా బురద బురద అవుతుంది. నాకైతే ముందే భయం వేస్తుంది వర్షం పడితే ఎలా తేవాలి అని. ఇక్కడ రైట్ సైడ్ చూసారా ఎంత వరకు ట్రాఫిక్ ఆగిపోయిందో. ఇప్పుడు నేను కూడా అదే రోడ్డుకి వెళ్ళాలి, ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని అదే రోడ్డుకు వచ్చి ఇంటి వరకు వెళ్ళాలన్నమాట ఈ ట్రాఫిక్లో. ఆ రోజు నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఇంటికి వెళ్ళేసరికి. నార్మల్గా ట్రాఫిక్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతాను, కానీ ఆ రోజు అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మా అన్నయ్య ఈ helmet నాకు ఎందుకు గిఫ్ట్గా ఇచ్చాడు అంటే, మా అన్నయ్య పంజాగుట్టలో ఆఫీస్ అనమాట. రోజు మా ఇంటి నుంచి పంజాగుట్టకి వెళ్ళాలంటే మా ఇంటి దగ్గర నుంచి బస్సులు ఆటోలు ఏవి ఉండవు. బస్సు ఎక్కాలన్నా ఆటో ఎక్కి వెళ్ళాలన్నా మా ఇంటి నుంచి రెండు కిలోమీటర్లు వెళ్తే అక్కడ మెయిన్ రోడ్డు వస్తుంది. అంటే మా ఇంటి నుంచి నేను ఆల్విన్ క్రాస్ రోడ్డుకి డ్రాప్ చేస్తాను అనమాట మా అన్నయ్యకి. ఎప్పటికీ అలాగే చేస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి కూడా పంజాగుట్ట బస్సు ఎక్కి మా అన్నయ్య వెళ్ళిపోతాడు, నేను రిటర్న్ ఇంటికి వస్తాను. అయితే ఈ రెండు నెలల్లో కూడా helmet లేకుండా ఫైన్ పడింది మూడు సార్లు అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, helmet పెట్టుకోవడం నాకు అస్సలు అలవాట్లేదు, ఎంత ఫైన్లైనా కట్టుకుంటారు మా ఆయన, కానీ నేనైతే helmet పెట్టుకోను. చాలాసార్లు మా ఆయన కూడా ఇదే విషయంలో తిట్టారు అని ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా. అయితే మా అన్నయ్యకి డ్రాప్ చేసినప్పుడే ఆ మూడు సార్లు ఫైన్ పడింది. ఇంకా అలాగని మా అన్నయ్య తిట్టి మరీ కొనుక్కోమని చెప్తే నేను కొనుక్కోలేదన్నమాట. అయితే మా అన్నయ్య ఏమో రోజు డ్రాప్ చేస్తున్నావు కదమ్మా, సరే నాకు గుర్తుగా ఉంటుంది అని చెప్పి కొనేసి ఇచ్చాడనమాట. ఇంక పెట్టుకోకపోతే గుర్తు చేసి మరీ చెప్తున్నాడు పెట్టుకో పెట్టుకో అని. అలాగా అలవాటు అవుతుంది. అదన్నమాట నా helmet story. ఇంకా ఆ ట్రాఫిక్లో వచ్చేసరికి మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇక్కడ మా ఇంటికి దగ్గరలో ఒక విజేత ఉందని చెప్పాను కదా ఇంతకు ముందు, ఆ విజేతకి వెళ్ళాను. నేను ఎందుకు వెళ్ళానంటే ఒక్క ఫేర్ అండ్ లవ్లీ కోసం వెళ్ళాను. కానీ మా పిల్లలైతే ఒకరికేమో నోట్బుక్ స్కిప్పింగ్ తాడు కావాలి, ఒకరికేమో బిస్కెట్స్ కావాలి. మా Naidu అయితే ఇంటి నిండా బిస్కెట్స్ ఉన్నాయి కానీ మళ్ళీ బిస్కెట్లు కావాలని అడుగుతున్నాడు. వద్దు అన్నానని అక్కడ ఇసిరేసి అలిగాడు అనమాట. మా Naidu అయితే ఎప్పుడు అలగడమే పని. మా అమ్మాయి అయితే మాతోని అడిగైనా గొడవ పడైనా తీసుకుంటుంది. మా అబ్బాయి మాత్రము చిన్న మాట అంటే చాలు అలిగిపోతాడు. ఇంకా మాకు అది అలవాటే, సర్లే అని చెప్పి తీసుకోరా అని మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ నేనే తెచ్చి ఇచ్చినా కూడా తీసుకోలేదన్నమాట.
తీసుకుని
బిస్కెట్ ప్యాకెట్ కావాలా?
తీసుకో తీసుకురాకుండా తీసుకో తీసుకో.
పట్టుకో, అదెంత?
థర్టీ.
నువ్వు కూడా తీసుకో. రండి, తీసుకున్నారు కదా.
వస్తున్నామా?
తీసుకో అనే చెప్పాను, బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకో అని చెప్పాను. నీకు వద్దని చెప్పానా? పడతావు మెల్లగా.
అంత పెద్దదా? అయితే ఏంటి?
తీసుకుని నేను తీసుకున్న ఫేర్ అండ్ లవ్లీ సిక్స్టీ రూపీసే అయింది. కానీ మా పిల్లలు తీసుకున్న ఐస్ క్రీమ్స్, ఆ biscuit packet total bill one seventy nine అయింది. రండి,
ఇదిగో.
నేను పట్టుకున్నా ఇది. Naidu జాగ్రత్త, అడి చేయి పట్టుకో బుజ్జి, వాడిని చేయి పట్టుకోవే.
helmet పెట్టుకున్నంతసేపు బాగానే ఉంది కానీ అది తీసిన తర్వాత చెవులు నొప్పి అయిపోయినాయి. అసలు చెవులు ఇలా పట్టుకుంటే చాలా పెయిన్ వచ్చిందనమాట. అందులో నార్మల్గా ఫిఫ్టీన్ మినిట్స్కే ఇంటికి చేరిపోతాము, అలాంటిది ఈరోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది కదా ట్రాఫిక్ వల్ల. అందువల్ల అంతసేపు కూడా helmet పెట్టుకోవడం ఫస్ట్ టైం కూడా కదా, అందుకే చెవులు చాలా పెయిన్ వస్తాయి అన్నమాట. ఇంకా మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బ్రెడ్ శాండ్విచ్ చేసుకుంది. జస్ట్ మయోనైజ్, టమాటా కెచప్ ఉంటుంది కదా, ఆ రెండు వేసేసి కొంచెం ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసేసి మొత్తం కలిపేసింది. అది తీసుకెళ్ళి బ్రెడ్ మధ్యలో పెట్టి శాండ్విచ్ మేకర్లో పెట్టేసింది. అది అయితే చాలా టేస్ట్ ఉంది. నేనైతే ఆ కూరగాయ ముక్కలు అన్నీ పెట్టి మరీ చేస్తాను, కానీ మా అమ్మాయి అయితే సింపుల్గా చేసింది కానీ చాలా టేస్ట్ ఉందన్నమాట. స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత అలాగ కాసేపు బయట ముచ్చట్లేసినాము. ప్రశాంతంగా ఉందన్నమాట క్లైమేట్. అసలు వర్షం లేదు, అలాగని ఎండ కూడా లేదు, మబ్బేసింది. వాతావరణం చాలా చల్లగా బాగుందన్నమాట. ఎన్ని పనులున్నా ఎంత బిజీగా ఉన్నా రోజుకి ఒక పది నిమిషాల పావు గంట మా ఎదురింటి ఫ్రెండు, పక్కింటి ఫ్రెండు, నేను మా ముగ్గురం కలిసి అలాగ ఒక హాఫ్ అన్ అవర్ ముచ్చట్లు వేస్తే మాకు ఎంత స్ట్రెస్ రిలీఫ్ అనిపిస్తుంది అంటే చెప్పలేను అనమాట. ముగ్గురు మా ఆడోళ్ళు కలిస్తే ముచ్చట్లు వేసుకుంటారు, పని పాటు ఉండదా అనుకుంటారు. కానీ అసలు ఆ పని పాటు పక్కన పెడితే ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆ మాట్లాడుకుంటే స్ట్రెస్ అంతా రిలీఫ్ అయిపోయి చాలా ప్రశాంతంగా ఉంటుంది మైండ్. నైట్ డిన్నర్కి chenna masala curry చేద్దామని చెప్పి శనగలు ఉడకబెట్టాను. మా నాయుడికి హోంవర్క్స్ చేయించాలి కదా, అందుకని చెప్పి తొందరగా వంట చేసేస్తున్నాను ఈ మధ్య. శనగలు ఉడికించినప్పుడే ఒక దాల్చిన చెక్క, రెండు ఏలకలు, ఒక నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఉప్పు, పసుపు వేసి ఉడికించేయాలి. తర్వాత గ్రేవీ కోసము ఒక నాలుగు టమాటాలు, రెండు మూడు ఉల్లిపాయలు ఇలాగా నాలుగు ముక్కలుగా కోసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక చెక్క, చిన్న ముక్క చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఏలక్కాయి, తర్వాత జీడిపప్పులు ఇవి కూడా అందులోనే వేసేయాలి. అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, అంటే కర్రీ కలర్ కోసము నేనేమో ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఇలా ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి అవి బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలన్నమాట. నేను ఆ కర్రీ పూరి కోసం చేస్తున్నాను. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు అదంతా ఉడికే లోపల ఇలా పూరి కోసమేమో పిండి కలుపుకుంటున్నాను. లైట్గా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవడమే. పూరి అయినా చపాతీ అయినా చాలామంది పిండిలో ఆయిల్ వేస్తారు కదా, నేనైతే ఆయిల్ ఏం వేయను. కొందరు వేడి నీళ్ళు వేస్తారు, కొందరేమో ఆయిల్ వేస్తారు, కానీ నేను మాత్రం ఏం వేయనండి, ఇలాగే కలిపేస్తాను. కలిపేసి గట్టిగా పేడిస్తాను, అప్పుడు పూరీలు బాగా పొంగుతాయి అన్నమాట. నార్మల్గా మేము ఎప్పుడు కూడా నైట్ పూరి చెయ్యను, అసలు నైట్ అనే కాదు, అసలు పూరీలే చెయ్యము ఎక్కువ, ఎప్పుడో ఒకసారి చేస్తాను. అది కూడా మార్నింగ్ టైంలో చేస్తాను. పూరికి ఇలా కొంచెం గట్టి గట్టిగా కలుపుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. కానీ ఈరోజు పొంగుతాయో లేదో చూడాలి. ఇదిగోండి, మనం చపాతీకి అయితే బాగా సాఫ్ట్గా కలుపుకుంటే బాగా పొంగుతాయి అన్నమాట. కాకపోతే చపాతీకైనా పూరీకైనా పిండి ఇలా బాగా పేడించుకోవాలి. పేడించడం అంటే అదే, ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి చాలాసేపు. పేడించడం అంటే ఇదే, దీన్నే పేడించడం అంటారు. ఇంకా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పావు గంట అలాగే వదిలేయాలి. పూరీ కోసము పిండి కలిపే లోపల ఈ టమాటాలు ఉల్లిపాయలు అవన్నీ ఉడికించుకున్నాం కదా, అవి అయితే మెత్తగా ఉడికిపోయాయి.
ఉడికిందో లేదో అలాగే కొంచెం.
ఇంకా ఆనియన్స్ కూడా ఉడికిపోయాయి కదా. ఇంకా ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్లా చేసుకోవడమే. ఇంకా నేను కిచెన్లో వంట చేస్తుంటే మా అమ్మ ఏమో ఏదో పార్సిల్ వచ్చిందమ్మా అని చెప్పి తీసుకొచ్చింది. ఇది ఏంటంటే నేను flipcartలో టేబుల్ కవరు ఆర్డర్ పెట్టాను, డైనింగ్ టేబుల్ కవరు అదనమాట. ఇక్కడ ప్లేట్లో చూస్తున్నారు కదా, ఆనియన్స్ టమాటాలు ఉడికిన తర్వాత చల్లారుతాయని ఫ్యాన్ వేసి ఇక్కడ పెట్టాను. ఇంకా ఈ కవర్ అయితే ఇప్పుడు వేయట్లేదండి, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వేస్తాను. ఇంతకు ముందు కూడా డైనింగ్ టేబుల్ మీద కవర్ ఉంది, అది కూడా flipcartలోనే ఆర్డర్ పెట్టాను, వన్ ఇయర్ అవుతుంది. కాకపోతే చుట్టుపక్కల ఒక బార్డర్ వచ్చింది, అది ఊడిపోయిందనమాట. నేను ఆర్డర్ ఇవ్వడమే లాస్ట్ టైము చిన్నది ఇచ్చాను, అది నాకు అంతగా కొలత తెలియలేదు, సరేలే ఏదో ఒకటి అని చెప్పి ఉంచాను అనమాట రిటర్న్ ఇవ్వకుండా. ఇంకా అది ఒక వన్ ఇయర్ వచ్చింది. ఇదంతా ఇప్పుడు చినిగిపోయింది. ఇదిగోండి, ఆ మధ్యలో కూడా చిన్న చిన్న హోల్స్ అయిపోయాయి. ఇంకా మా డైనింగ్ టేబుల్ అయితే మేము పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోతారు కదా పిల్లలు, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా నీట్గా ఉంటుందన్నమాట, అస్సలు సామాన్లే ఉండవు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైనింగ్ టేబుల్ మీద అయితే ఖాళీ ఉండదు, బాటిల్స్ లంచ్ బ్యాగ్స్ అన్నీ ఇంకా దాని మీద పెట్టేస్తారు. ఇంకా రేపు మార్నింగ్ వరకు ఇది అలాగే ఉంటుంది అనమాట. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నీట్గా అయిపోతాయి. ఇదిగోండి, ఇదే ఈ డైనింగ్ టేబుల్ కవర్ మొత్తం చిరిగిపోయి మధ్య మధ్యలో హోల్స్ కూడా పడ్డాయి. ఇంకా డైనింగ్ టేబుల్ మీద గ్లాసు మొత్తం మరకలు పడిపోతుంది, ఆ హోల్స్ నుంచి వాటర్ అది కిందకి దిగిపోయి గ్లాస్ మొత్తం కూడా మరకలు మరకలు అయిపోతుంది. అందుకని చెప్పి ఈ కవర్ ఆర్డర్ పెట్టాను. ఈసారి మాత్రం పెద్ద కవరే ఆర్డర్ పెట్టానులేండి. ఇంకా ఇక్కడ ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు చల్లారాయి కదా, మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులో తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, అది ఎండు కొబ్బరి పొడి అనమాట.
మనకి డీమార్ట్లో దొరుకుతుంది కదా ఎండు కొబ్బరి పొడి, అది ఇంకా మిక్సీ పట్టేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. చూసారు కదా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత
కొంచెం ఆయిల్ పోసుకొని కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. మనకు ఒకవేళ లంచ్ బాక్స్ చేసుకోవాలన్నా ఈ కర్రీ తొందరగా అయిపోద్ది అనమాట. కరివేపాకు పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ ఉడికించేసి వేసేస్తే పచ్చివాసన ఉండదు, తర్వాత తొందరగా కర్రీ వండడం అయిపోద్ది అనమాట. నేను ఏ కర్రీస్ అయినా ఈజీ వేలో ఎలా తొందరగా అయిపోయేలాగా ట్రై చేస్తాను. ఎక్కువ ప్రాసెస్ ఏమీ పెట్టుకోను. ఒకవేళ ఏదైనా తెలియని కర్రీ ఉంటే యూట్యూబ్లో చూస్తాను, కానీ ఒక నాలుగైదు వీడియోలు చూసి అందులో అన్నీ కలుపుకొని ఏదైతే ఈజీగా ఉంటుందో అలాగా నా సొంత వేలో, నా ఓన్ వేలో ట్రై చేస్తాను అనమాట. ఇదంతా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా వేపుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. కారము మసాలా వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగా వేపుకోవాలి, ఉడికించుకోవాలి. సారీ, వేపుకోవడం కాదు, ఉడికించుకోవాలి. ఏం కావాలి మిల్కీ? శనగలా మా దగ్గర లేవు, ఇవ్వాలా? దా, మా మిల్కీ వచ్చింది. మా మిల్కీ శనగలు కావాలట మా మిల్కీకి. హాయ్ చెప్పు మిల్కీ, హాయ్ చెప్పు. ఏ బటన్ ఆన్ చేసిన చూడు.
మా అమ్మాయి ట్యూషన్కి వెళ్ళినప్పుడు ఉడికించిన శనగలు ఉంటే కొంచెము తినుకుంటూ బయటకు వెళ్ళింది. అప్పుడేమో తిను చూసిందనమాట మా లిటిల్ ఫ్రెండ్. ఇంకెక్కడ ఒక్క నాకు కావాలంటే మా మమ్మీని అడిగెళ్ళు అని చెప్పింది అనమాట మా అమ్మాయి. ఇంక అందుకే వచ్చింది ఆ శనగలు కావాలి అని. అయితే తనకు కూడా కొంచెం ఇచ్చాను. ఇంకా తను తీసుకెళ్ళిన తర్వాత కూడా మా ఎదురింటి ఫ్రెండ్ ఉన్న ఉంది కదా, వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఇంకా అప్పటికే ఇంక శనగలు కర్రీలో వేసాను అనమాట.
ఇంకా కర్రీ ఇదంతా ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఈ ఉడికించుకున్న శనగలు ఇలా వేసేయడమే. శనగలు వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలన్నమాట.
ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కర్రీ ఎలా వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఇలా కూర అంతా దగ్గర పడిన తర్వాత చోలే మసాలా కర్రీ ఉంది నా దగ్గర, అది వేసాను. ఆ మసాలా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఇలా వేసుకుంటే కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కొత్తిమీర ఏ కర్రీకైనా సరే మంచి స్పెషల్ టేస్ట్ వస్తుంది కదా. ఇంకెక్కడేమో పూరీలు ఫ్రై చేస్తున్నాను. పూరీలు అయితే బాగా పొంగాయండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక రెండు అయితే పొంగలేదు, కానీ మిగతావన్నీ బాగా పొంగాయి, చాలా బాగా వచ్చినాయి. ఇంకా పూరీలన్నీ చేయడం అయిపోయిన తర్వాత మా పిల్లలు తినడం స్టార్ట్ చేసినారు. నాకైతే ఈ పూరీలు కర్రీతో తినడం కంటే వేడి వేడిగా వేసినప్పుడే ఆ ఒట్టి పూరీలు తినడమే నాకు చాలా ఇష్టము. లేదు అంటే పంచదారతో కూడా చాలా ఇష్టం అనమాట. నేను ఎప్పుడైనా పూరీలు చేసినప్పుడు చేస్తుండగానే ఒకటి రెండు పూరీలు తినేస్తాను. chenna masala curry అయితే సూపర్గా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.